హాయ్ అండి, welcome to umaskitchen. ఈరోజు మనం టిఫిన్స్లోకి సాంబార్ ఎలా చేయాలో చూద్దామండి. ఈ సాంబార్ ఏ టిఫిన్లోకైనా చాలా బాగుంటుంది. ఇడ్లీ అయినా, దోశ అయినా, వడ అయినా. టిఫిన్ సాంబార్ కోసమని మనకి ఎక్కువ వెజిటేబుల్స్ అవసరం లేదండి. టమాటా ఇంకా ఉల్లిపాయలు ఉంటే చాలు. సాంబార్ చేసుకోవడానికి ముందు నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత దాన్ని రసం తీసుకుని పక్కన పెట్టుకోవాలండి. ముందుగానే పప్పు కూడా ఉడికించుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దామండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని అందులో ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, 2 స్పూన్ల ధనియాలు, హాఫ్ స్పూన్ మిరియాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. లాస్ట్లో 3 ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలండి. ఇదే అండి మనకి ఇందులో వాడుకునే సాంబార్ పౌడర్. తర్వాత సాంబార్ చేసుకోవడానికి ఒక గిన్నె పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. పావు స్పూన్ ఇంగువ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. ఇంగువ మాత్రం కంపల్సరీ అండి సాంబార్కి, చాలా బాగుంటుంది. ఇంగువ వల్ల సాంబార్కి టేస్ట్ వస్తుందండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత అందులో వెల్లుల్లి రబ్బలు, కరివేపాకు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత 3 ఉల్లిపాయలు ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. 4 పచ్చిమిర్చి కూడా వేసుకుని హాఫ్ స్పూన్ పసుపు వేసుకుని ఉల్లిపాయలు కొద్దిగా మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లిపాయలు కొద్దిగా మెత్తబడిన తర్వాత అందులో 3 టమాటాలు ఇలా పెద్ద ముక్కలుగానే కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇంకా వేరే వెజిటేబుల్స్ ఏం అవసరం ఉండదండి టిఫిన్ సాంబార్కి. ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల మనకి టమాటా, ఉల్లిపాయ త్వరగా మగ్గిపోతాయి. ఒకసారి అంతా కలుపుకుని మూత పెట్టుకోవాలి. చూడండి, ఒక 4 నిమిషాల తర్వాత మనకి ఉల్లిపాయలు, టమాటా అంతా మగ్గిపోయినాయి. ఇప్పుడు అందులో ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న సాంబార్ పౌడర్ వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇదంతా కలిసిపోయిన తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న పప్పు, చింతపండు పులుసు వేసుకుని అంతా ఒకసారి కలుపుకోవాలి. మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోండి. 8 to 10 minutes ఇలా మరగాలండి. తర్వాత ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఒకవేళ సాల్ట్ తక్కువ అయితే యాడ్ చేసుకోండి. ఇందులోకి కొంచెం బెల్లం వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎక్స్ట్రా ఫ్లేవర్ యాడ్ అవుతుంది సాంబార్కి. లాస్ట్లో కొత్తిమీర వేసుకుని 2 నిమిషాలు మరగనివ్వాలండి.
ఇంతే అండి, చాలా సింపుల్గా టిఫిన్ సాంబార్ రెడీ అయిపోయింది. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.